ప్రతి సామాన్యుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ NTR వైద్య సేవ ట్రస్ట్ సేవలు అందాలని tirupati జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. గురువారం కలెక్టరేట్లో ఆయన NTR Aarogyasri సేవలపై వైద్య అధికారులతో సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ NTR వైద్య సేవలు అందించడంలో ఫిర్యాదులుంటే తన దృష్టికి తీసుకురావాలన్నారు.
బట్ what ever complaints మీకు వచ్చినవి మీరు అడ్రస్ చేయండి. Let this complaints not be repeated henceforth, okay? అందులో ఏదైనా మళ్ళీ క్రిటికల్గా కంప్లైంట్స్ వస్తున్నాయి ఒక పర్టికులర్ హాస్పిటల్ అంటే, then we'll start with closing the operations in which are getting the maximum revenue, okay? Let it be. Okay, we also want that. We want all the private hospitals also to have a good competition amongst themselves and also have a quality competition. Let us not go for all this అంటే back end or grey methods, okay? దయచేసి let us be clean. We'll also try to be more responsive to your problems. అంటే మీకు కూడా చాలా ఇష్యూస్ ఉంటాయి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో కానీ, ఎస్పెషల్లీ త్రూ అంటే ట్రస్ట్ నుంచి కానీ ఇష్యూస్ ఉండొచ్చు. అవి will be addressing. DC గారు will be addressing all that. But మీ నుంచి you need to be more అంటే ట్రాన్స్పరెంట్ అండి in your operations, day to day operations. I do not want to.